Hi friends, welcome back to my channel. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించేందుకు నిరంతరం వర్క్ చేయడం జరుగుతుంది. ఇక మరి ఈరోజు గ్రూప్ 1కి సంబంధించిన అంశాలు కంటిన్యూషన్గా మరి కోర్ట్ నెంబర్ 35లో హియరింగ్కు రావడం జరిగింది. అయితే ఈరోజు కేవలం ఎవరైతే వెరిఫికేషన్కు అటెండ్ అయిన అభ్యర్థులు కొంతమంది ఇంప్లీడ్ పిటిషన్లు వేసిన సందర్భంగా ఆ ఇంప్లీడ్ పిటిషన్ వేసిన అభ్యర్థులకు సంబంధించిన అడ్వకేట్స్ మాత్రమే ఈరోజు గ్రూప్ 1కి సంబంధించిన అంశాలను తమ వాదనల్లో వినిపించడం జరిగింది. అయితే రెగ్యులర్గా ఆఫ్టర్ లంచ్ సెషన్ గ్రూప్ 1 సంబంధించిన అంశాలు వస్తుండగా ఈరోజు లంచ్కి బిఫోరే గ్రూప్ 1కి సంబంధించిన అంశాలు వాదనలకు రావడం జరిగింది. అయితే ఇంప్లీడ్ పిటిషనర్ల తరపున అడ్వకేటు లంచ్కు ముందు ఒక అడ్వకేట్ మాట్లాడడం జరిగింది. కేవలం ఈ వీడియోలో లంచ్ బిఫోర్ జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ మాత్రమే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆఫ్టర్ లంచ్ జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక అడ్వకేట్ గారు తమ యొక్క వాదనను ప్రారంభిస్తూ వెరిఫికేషన్కు అటెండ్ అయిన వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నారు. పిటిషనర్లు లేవనెత్తినటువంటి అంశాలు సెలెక్షన్ ప్రాసెస్ మొత్తాన్ని ఆపేస్తాయి అంశాలు కావు. అంటే పిటిషనర్లు ఏ అంశాలైతే రైజ్ చేయడం జరిగిందో ఏది ఆ అంశాలన్నీ పెద్ద సెలక్షన్ ప్రాసెస్ను పూర్తిగా ఆపేంత సబ్జెక్ట్ లేని అంశాలని ఆయన యొక్క తన వాదనలో వినిపించడం జరిగింది. ఇక evaluation first second evaluation, if there is 50% difference between two evaluations, third evaluation జరిగింది. అయితే చీఫ్ ఎగ్జామినర్ల ఆధ్వర్యంలో గైడెన్స్లో వారి యొక్క అబ్జర్వేషన్లో ట్రాన్స్పరెంట్ మేనర్లో ఎవాల్యుయేషన్ జరిగిందని తను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఎన్నో సంవత్సరాల నుంచి సెలెక్షన్స్ జరగలేదు. సెలెక్ట్ అయిన వారు ఎంతో హార్డ్ వర్క్ చేసినారు. సెంటర్లు పెరగడం, ఒకే సెంటర్ నుండి ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యారు అనడం ఇవన్నీ అసలు మ్యాటరే కాదు. కేవలం ప్రాసెస్లో తీవ్ర అక్రమాలు చోటు చేసుకున్నాయన్న సమయంలో మాత్రమే సెలెక్షన్ ప్రాసెస్ను ఆపాలి. ప్రతి అంశంలో కోర్టు జోక్యం చేసుకోకూడదు. ఇక్కడ సెలెక్ట్ కావడం అంటే జాబ్కి సెలెక్ట్ కావడం కాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. వెరిఫికేషన్కి సెలెక్ట్ అయిన వారు ఎంతో హార్డ్ వర్క్ చేయడం జరిగింది. మరి వారి హార్డ్ వర్క్ను మనం తక్కువగా చూడకూడదు. ఇక న్యాయమూర్తి గారు జోక్యం చేసుకొని పదే పదే కోర్టులు జోక్యం చేసుకోకూడదని ఎందుకు రిపీట్ చేస్తున్నారు? Anything happen courts will enter, courts if anything will happen courts will interfere అని తన ఒక క్వశ్చన్ చేయడం జరిగింది. తర్వాత అడ్వకేటు పిటిషనర్లు చేసేవన్నీ కూడా ఆరోపణలే. అవి అలా జరగడానికి కేవలం స్కోప్, అలా జరగడానికి స్కోప్ మరియు పాసిబిలిటీ పలానా అంశాలను పేర్కొంటూ కేవలం అట్లా జరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆస్కారం ఉంది అని మాత్రమే అంటున్నారు, అంతే తప్ప అవి ఇంతవరకు ప్రూవ్ కాలేదు. కేవలం ఆరోపణల ఆధారంగా ప్రాసెస్ను ఆపకూడదని అడ్వకేట్ గారు తన యొక్క వాదనను కొనసాగించడం జరిగింది. ఒకవేళ ఎగ్జామ్ ఈ గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రాసెస్లో గ్రూప్ 1 ఎగ్జామ్ అయినా ఇంకా ఏ ఎగ్జామ్ అయినా వైవా అంటే that means interview లాంటివి ఏవైనా ఉంటే కొంతమందికి ఎక్కువ మార్కులు కానీ కొంతమందికి తక్కువ మార్కులు పడడం లాంటివి అలాంటి ఇర్రెగ్యులారిటీస్ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కానీ రిటర్న్ ఎగ్జామ్లో అలాంటి ఇర్రెగ్యులారిటీస్కు ఎక్కడ స్కోప్ లేదు. కమిషన్ కాన్స్టిట్యూషనల్ మేనర్లో ఎవాల్యుయేషన్ చేసింది. రూల్స్ని యూనిఫామ్గా అందరికీ కామన్గా కమిషన్ ఏర్పాటు చేసినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి మెయిన్స్ రాసిన అందరికీ కామన్గా వర్తిస్తాయని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఇక ప్రిలిమ్స్కు అదేవిధంగా మెయిన్స్కు వేరువేరు హాల్ టికెట్స్కు సంబంధించి రెండు హాల్ టికెట్స్ ఎందుకు ఇచ్చారని అభ్యంతరం ఈరోజు అభ్యంతరం చెప్తున్నటువంటి పిటిషనర్లు అందరూ కూడా మెయిన్స్ రాయడం జరిగింది. తర్వాత వారు సెలెక్ట్ కానందున ఇలాంటి సాకులు చెప్తున్నారు. రెండు హాల్ టికెట్స్ ఇవ్వడం వల్ల ఎవరైనా అభ్యర్థి తనకు మెయిన్స్ రాసే అవకాశం పోయిందని కోర్టును ఆశ్రయిస్తే అప్పుడు ఆలోచించాలి మనం. ఎందుకంటే మెయిన్స్ రాసిన వారు పలానా ఎవరైనా అభ్యర్థి ఈ విధంగా రెండు హాల్ టికెట్లు ఇవ్వడం వల్ల తనకు మెయిన్స్ రాసే అవకాశం పోయిందని ఎప్పుడైనా ఎవరైనా అభ్యర్థి కోర్టుకు వస్తే అప్పుడు అవకతవకలు జరిగినట్టు మనం భావించాలి అని తన ఎక్స్ప్లెనేషన్లో వివరించడం జరిగింది. వివిధ ఆరోపణలు చేస్తున్నటువంటి పిటిషనర్లు అసలు వారికి మెయిన్స్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనే అంశాల్ని ఇంతవరకు వెల్లడించలేదని పేర్కొనడం జరిగింది. ఇక ఎవాల్యుయేషన్ ప్రాసెస్ అండ్ ర్యాంకుల కేటాయింపు, సెలక్షన్ ప్రాసెస్ లాంటివన్నీ కూడా టెక్నికల్ ఇష్యూస్. ఏది ఒకసారి కమిషను ఎగ్జామినేషన్ ప్రాసెస్లో ఎగ్జామ్ పెట్టడము, తర్వాత వాటిని ఆన్సర్ షీట్స్ని ఎవాల్యుయేట్ చేయడము, తర్వాత ఎవాల్యుయేటర్ను నియమించడము, అపాయింట్మెంట్ చేయడము, తర్వాత ఎవాల్యుయేషన్ ప్రాసెస్, వారికి మార్క్స్ కేటాయించడము, ర్యాంక్స్ కేటాయించడము, అదేవిధంగా సెలెక్షన్ ప్రాసెస్ అన్నీ కూడా these are all issues comes under technical issues. ఇలాంటి అంశాల్లో కోర్టులు సాధారణంగా జోక్యం చేసుకోకూడదని తీర్పులు ఉన్నాయి. అంటే గతంలో కొన్ని సుప్రీంకోర్టు ఆరు వేరే వేరే హైకోర్టుల సంబంధించిన కేసుల జడ్జిమెంట్లను ఆయన ఎగ్జాంపుల్గా తీసుకొని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. తర్వాత డబుల్ హాల్ టికెట్ రూల్ అనేది కొందరికి ఇస్తే అప్పుడు అది సందేహించాలి. అంటే డబుల్ హాల్ టికెట్ అనేది మెయిన్స్ సెలెక్ట్ అయిన అందరికీ ఇవ్వడం జరిగింది. అలా కాకుండా కేవలం కొంతమందికి మాత్రమే డబుల్ హాల్ టికెట్ ఇస్తే అప్పుడు డౌట్ వ్యక్తం చేయాలి. కొందరిని సపరేట్గా సెగ్రిగేషన్ చేస్తే అప్పుడు డౌట్ పడాలి, అంతే తప్ప డబుల్ హాల్ టికెట్ అనేది అందరికి common. So what is the issue, there is nothing అని అడ్వకేట్ గారు తన ఎక్స్ప్లెనేషన్లో వివరించడం జరిగింది. ఇంకా సెలెక్ట్ కాని వారు, అంటే ఇక్కడ సెలెక్ట్ కాని వారు కూడా కష్టపడ్డవారే, కానీ ఇప్పుడు మెయిన్స్ రాసిన వాళ్ళందరూ కూడా జాబులు రావు కాబట్టి, సెలెక్ట్ కాలేదు కాబట్టి వారు నెక్స్ట్ సెలెక్షన్ కోసం ప్రయత్నించకుండా ప్రాసెస్లో లూప్ హోల్స్ను వెతికే పనిలో ఉన్నారని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఒక హర్యానా పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ చెప్తూ, హర్యానా పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోస్టుల సంఖ్యకు 1:20 నిష్పత్తిలో ఇంటర్వ్యూకు పిలవడం జరిగింది. దీనివల్ల మెరిట్ లిస్ట్లో డౌన్లో ఉన్న అభ్యర్థి పికప్ పద్ధతుల కోసం అంటే రాంగ్ రూట్స్ వెతికే పనిలో ఉంటారు. సో 1:2 లిస్టు అనేది best for interview sir at this. ఒకవేళ మరీ అవసరమైతే 1:3, అంతేగాని అది ఇంటర్వ్యూ ప్రాసెస్లో. కానీ ఇక్కడ మనకు గ్రూప్ 1 ఎగ్జామ్లో ఇంటర్వ్యూ కూడా లేదు కాబట్టి అలాంటి ఇర్రెగ్యులారిటీస్ కూడా అవకాశం లేదు. ఇక పిటిషనర్ల ప్రకారం కొన్ని సెంటర్లలో 0% సెలెక్షన్, అదేవిధంగా కొన్ని సెంటర్లలో ఎక్కువ సెలెక్షన్స్. ఎస్పెషల్లీ కోటి ఉమెన్స్ కాలేజ్లో 12.5% సెలెక్షన్ అంటున్నారు. కానీ 12.5% సెలెక్షన్ అనేది, అంటే ఇది అడ్వకేట్ గారు తన వివరణలో ఈ అంశాలన్నీ కూడా అడ్వకేట్ గారు కోర్టులో తెలిపిన అంశాలే ఉన్నది ఉన్నట్టుగా రాసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది నా అభిప్రాయం కాదు ఫ్రెండ్స్, దయచేసి క్షమించాలి. ఎందుకంటే ఇది కోర్టులో ఏమేమి జరిగిందో అంశాలను మనము సూక్ష్మంగా రాసి ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక్కడ 12.5% అనేది టోటల్ సెలెక్షన్లో కాదు, ఆ సెంటర్లో రాసిన వారిలో 12.5% అని, అంటే అక్కడ రెండు సెంటర్లు ఉన్నాయి, రెండు సెంటర్లు కలిపి టోటల్ మెంబర్స్, మళ్ళీ ఆ టోటల్ మెంబర్స్లో సెలెక్షన్ అయిన వాళ్ళు 12.5% అన్నట్టు. ఇక కొన్ని సెంటర్లలో కేవలం 100 మెంబర్సు, మరికొన్ని సెంటర్లలో 500 మెంబర్స్ను అలాట్ అంటే కొన్ని సెంటర్లో తక్కువ మంది, కొన్ని సెంటర్లో 500 600 మెంబర్స్ కూడా ఉండటం జరిగింది. అంటే 46 సెంటర్లలో కేవలం 4 సెంటర్లలో పెద్ద సంఖ్యలో 600 700 మంది ఉన్నటువంటి సెంటర్లు కేవలం 4 సెంటర్లు ఉన్నాయని ఎగ్జాంపుల్ చెప్పే తన ఎక్స్ప్లెనేషన్లో పేర్కొనడం జరిగింది. అయితే యాక్చువల్గా ఎక్కువ మంది ఉన్న అలాట్ అయినటువంటి సెంటర్ల నుంచి క్యాజువల్గా సహజంగానే ఎక్కువ మంది సెలెక్ట్ అవుతారని తన ఎక్స్ప్లెనేషన్లో పేర్కొనడం జరిగింది. ఇంకా కోటి సెంటర్లో పెద్ద మొత్తంలో రాశారు కావున సెలెక్ట్ అయిన వారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. ఇక ఏపీ గ్రూప్ 1కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రీఎవాల్యుయేషన్కు ఆదేశించగా సుప్రీంకోర్టు ఆ ఆదేశాలను కొట్టివేయడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక రీఎవాల్యుయేషన్కి సంబంధించి పిటిషనర్లు లేవనెత్తగా, రీఎవాల్యుయేషన్ సంబంధించిన అంశాన్ని లేవనెత్తగా, అంటే పిటిషనర్లు ఏమన్నారంటే సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ నోటిఫికేషన్లో పేర్కొనలేదు, ఏ విధంగా రీఎవాల్యుయేషన్ చేశారని పిటిషనర్లు క్వశ్చన్ చేయగా, First, second and third evaluations are comes under evaluation process, not comes under re-evaluation. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవాల్యుయేషన్ ఇవన్నీ కూడా ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో తప్ప రీఎవాల్యుయేషన్ కిందకి రావని తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక బయోమెట్రిక్ ఎగ్జామ్ సెంటర్లలో బయోమెట్రిక్ సంబంధించిన పరికరాలు ఏర్పాటు చేయడం జరిగింది. డివైజెస్, బయోమెట్రిక్ డివైజెస్ మేము ఎగ్జామ్ సెంటర్లలో ఏర్పాటు చేయడం జరిగింది. The biometric main ఉద్దేశం ఏంటంటే ఒక పర్సన్ ఎగ్జామ్ సెంటర్కి వచ్చినప్పుడు ఆ వచ్చిన పర్సన్ అతనేనా కాదా అని తెలుసుకోవడానికి అంతే తప్ప అది అటెండెన్స్ కోసం కాదు. అవి ఇంటర్నెట్తో లింకప్ చేయలేదు, అందువల్ల there is అవి అటెండెన్స్ నమోదు చేయడానికి కాదని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక సెలెక్ట్ అయిన వారిలో 70% ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారు. కావున వారు ఎంతో కష్టపడి మరి వెరిఫికేషన్కి సెలెక్ట్ అయ్యారు. సో మరి గతంలో ఇప్పుడు ఈ గ్రూప్ 1 పైన వివిధ అలిగేషన్స్తో వేసినటువంటి పిటిషన్లన్నీ డిస్మిస్ చేసి ప్రాసెస్ ముందుకు పోయేలా చూడాలని ఆయన కోరుతూ తన యొక్క ప్రసంగాన్ని ముగించడం జరిగింది. తన యొక్క ఆర్గ్యుమెంట్స్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇక అంతటితో లంచ్ సెషన్కు సమయం కావడంతో అందరూ సెషన్ ఆగిపోయి ఇక ఆఫ్టర్ లంచ్ సెషన్ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మన వీడియోను చూసిన వారు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కోసం ఎంతో ఎదురు చూస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.